Welcome to New T V Telugu. T D P నేత జేసీ ప్రభాకర్ రెడ్డి సొంత పార్టీ నేతలకే వార్నింగ్ ఇచ్చారు. ఇసుక అక్రమ రవాణాను అందరూ మానుకోవాలని సూచించారు. నలభై మంది అక్రమ ఇసుక రవాణా చేస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయని, వారందరికీ ఇదే లాస్ట్ ఛాన్స్ అని హెచ్చరించారు. ఇంకోసారి ఇసుక రవాణా చేస్తే వాహనాలు సీజ్ చేయిస్తామని చెప్పారు.
నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నా. బ్రహ్మాండంగా ఉన్నా. త్వరలో ఊరికి కూడా వస్తాను. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొందరు ఇసుక విషయంలో నేను ఒప్పుకోను, నా దగ్గర లిస్ట్ అంతా ఉంది, సోమవారం మీరు కనుక నాకు రిప్లై ఇచ్చి లిస్టు పంపించమంటే పంపిస్తా. ఈరోజు సిఐలకు ఎస్ఐలకు చెప్తున్నా. కొందరు అంటున్నారు, ఏమయ్యా మాకు స్టోర్లు ఆ సారా ఏంటో ఇచ్చినారా పనిచేసేది, అవి ఇస్తే చాలు అనుకుంటున్నారా అన్నారంట. ఏమో చెప్పండి, ఏ నది అంత ఇచ్చేయాలనా మీకు? నది ఇచ్చేస్తాంలే, దాంట్లో చాలా మంది ఉన్నారు. ఒక ఒక ఐదు మంది ఆరు మంది మటుకు రొంత అంత ఇంత పార్టీకి కష్టపడి జైలుకు పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రొంత వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, కానీ ఆడ చేసే వాళ్ళంతా నాకు తెలుసు. నందలపాడులో మొత్తం ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మీ టిప్పర్ కానీ ట్రాక్టర్ పట్టుకొని పోతే ఒక్క సంవత్సరం బయటికి రాదు, ఒక సంవత్సరం బయటికి రాదు. నేను అందరికి చెప్తున్నా, టిప్పర్లు ట్రాక్టర్లు బయటకి వేద్దండి, ఇసుకేకో నష్టపోతారు. నాకు తెలిసి ఏం చేయాలనో ఏం చేయకూడదో నాతో కష్టపడిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్. ఎస్పెషల్లీ మా కౌన్సిలర్ మటుకు వదిలేదు వాళ్ళని, నాతో పాటే ఉంటారు. రైట్, చేయాలా కంపల్సరీ. నేను నా కౌన్సిలర్లకు చేయాలా చేయాలా చేయాలా. నాకు వదిలిపెట్టండి. ఇసుక విషయంలో నేను ఊరుకోను. పోయిన ఐదు సంవత్సరాలు కూడా ఊరుకోలేదు. ఏం మీరే ఎందుకు చేసుకోవాలా? ఏమి ఒక పని చేద్దాంలేండి, అంతా ఒకసారి వేసి అందరికి పంచుదాంలే. పాపం నువ్వు ఒక్కడే చేసుకోవాలా? దగ్గర దగ్గర నలభై పేర్లున్నాయి. భద్రం. దయచేసి ఇసుక విషయంలో నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. ఐదేళ్లు నాతో ఉన్నారు, కష్టపడ్డారు. ఇసుక విషయంలో నేను ఒప్పుకోను. కొందరికి ఆల్రెడీ కొన్ని చూపించినాం, తప్పు. ఎవడన్నా చూపినోడు ఉంటే నేను వస్తున్నా రండి, తప్పకోకుండా తప్పకోకుండా నా డ్యూటీ. నేను మిమ్మల్ని మరవను, మరవను, మరవను. మీ వల్లే నేను ఆడ నిలబడగలిగిన. దయచేసి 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 చెప్తున్నా, ఇసుక విషయంలో మానుకోండి అందరూ. ఎవడైనా సరే, నా బంధువైనా సరే, నా మిత్రుడైనా సరే, నా స్నేహితుడైనా సరే, నాకు ప్రాణాలు ఇచ్చిన వాళ్ళైనా సరే, ఇసుక విషయంలో మానుకోండి, ఇసుక విషయంలో మానుకోండి, ఇసుక విషయంలో మానుకోండి.